అందరికి నమస్తే అండి. ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీ అనేది ఆల్మోస్ట్ మొదలైందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్గా అయితే నాంపల్లి కాన్స్టిట్యున్సీ కిందికి భోజాగుట్ట అనేది వస్తుంది అనమాట. ఈ భోజాగుట్టలో ఐదు వందల పదిహేను ఫ్లాట్స్ అనేది ఇల్లులు అనేది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేసి పంపిణీ కూడా చేయడం అనేది జరిగిందనమాట. మీ అందరికి తెలిసే ఉంటది. ఆ ఇందులో నుంచి ఎవరికైనా సరే వీటికి సంబంధించిన లిస్టులు, భోజాగుట్ట నాంపల్లి సంబంధించిన లిస్టులు ఎవరికైనా కావాలంటే మాత్రం నాకు వాట్సాప్ హాయ్ అని పెట్టండి, పంపిస్తాను. లేదంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే నేను పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఈ జిహెచ్ఎంసీ సంబంధించిన ఏరియాలో కూడా ఎప్పుడు మొదలవుతుంది, ఈ లిస్టులు ఎప్పుడు వస్తాయని కూడా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు ఈ పంపిణీ గురించి అనమాట. ఆ నాకు తెలిసినంత వరకు అయితే ఎక్కువ శాతం ఈ స్కీమ్ అనేది ఊర్లలో అయితే చాలా స్పీడ్గా అయితే అందుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ అందరూ తెలిసిన విషయం అనమాట, జూన్ నుంచి అయితే ఎన్నికలు అనేది ఉన్నాయన్నమాట. ఈ దీని సందర్భంగా అయితే ఊర్లలో అయితే ఈ స్కీమ్ అయితే ఎక్కువ శాతం ముందుకు స్పీడ్గా అయితే తీసుకుపోతున్నారు అనమాట. దీని తర్వాత అంటే ఇదే జూన్ నెలలో కూడా ఈ జిహెచ్ఎంసీ పరిధిలో కూడా వీటికి సంబంధించిన లిస్టులు పంపిణీ కూడా షురూ చేస్తామని అయితే అధికారులు అయితే చెబుతున్నారు. ఆల్మోస్ట్ ఒక పది రోజుల్లో అయితే వీటికి సంబంధించిన పూర్తి లిస్టులు అయితే మనకు తీసుకొని రావడం అనేది జరుగుతుంది. అలాగే వీటికి సంబంధించిన పంపిణీ కూడా షురూ చేస్తామని కూడా వీరు చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఎక్కువ రోజులు అయితే మీరు వెయిటింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఆ దయచేసి మీరు ఏదైతే అప్లికేషన్ ఇచ్చేటప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ పెట్టుకున్నారో ఆ మొబైల్ నెంబర్ మాత్రం ఖచ్చితంగా ఆన్లో అయితే పెట్టుకోండి. అలాగే మీ మొబైల్ నెంబర్ కూడా మెసేజ్ అనేది వస్తూ ఉండొచ్చు అనమాట. అవి కూడా మీకు చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఇందిరమ్మ సంబంధించిన వెబ్సైట్ లో కూడా అప్పుడప్పుడు మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ మీ పేరు మీద కాక ఇల్లు శాంక్షన్ అయినట్టయితే మీ నెంబర్కి వారు కాల్ అన్నా చేయొచ్చు, లేదంటే మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ అన్న రావచ్చు, లేదంటే మనం కూడా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఎందుకంటే ఇందిరమ్మ వెబ్సైట్ లో ప్రతిదీ కూడా తెలుస్తుంది కాబట్టి మనం కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఈ నాంపల్లి సంబంధించిన కాన్స్టిట్యున్సీ వీటి లిస్టులో ఎవరికైనా కావాలంటే మాత్రం నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను దీనికి సంబంధించిన పీడిఎఫ్ లింక్ కూడా ఇస్తాను. ఒకవేళ మీరు చెక్ చేసుకోవాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు.